ఈ గుడికి వెళ్ళాక నాకు హైదరాబాద్లో చూడాల్సిన ప్లేసెస్లో ఈ టెంపుల్ కూడా ఉంది అనిపించింది. ఇక్కడ రెండు ఇస్కాన్ టెంపుల్స్ ఉన్నాయి కదా, ఒకటేమో సికింద్రాబాద్లో, ఇంకోటేమో అబిడ్స్లో ఉంది. నేను ఫస్ట్ టైం వెళ్ళాను. టెంపుల్ అయితే అసలు చాలా ప్రశాంతంగా ఉంది, బాగుంది. మనం లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు ఇట్లా టూ సైడ్స్లో ఒక వైపు ఏమో దశావతారాలు, ఇంకో వైపు కృష్ణుడు బాల్యంలో ఎలా ఉండేవాళ్ళు అనేది మొత్తం ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి వాళ్ళు ఒక జపమాల ఇస్తారు. ఆ జపం చేసుకుంటూ మనం ఆ స్టెప్స్ దాటాలి. నూట ఎనిమిది స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఏం చదవాలి అనేది ఒక కార్డు కూడా ఉంటుంది అక్కడ మనకి. ఫైనల్ గా దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము వెళ్ళింది సండే రోజు కాబట్టి కొంచెం ఎక్కువ మంది జనాలు ఉన్నారు. మీలో ఇప్పటివరకు ఎవరైనా వెళ్ళకపోయి ఉంటే ఒక్కసారి టైం కుదుర్చుకొని ఖచ్చితంగా వెళ్ళండి ఈ టెంపుల్కి. ఇక్కడ గోశాల కూడా ఉంది. jaisreekrishna.